కవిత అసంతృప్తిగా ఉండటం అనేది ఇవాల్టి విషయం కాదు. బీఆర్ఎస్ సెకండ్ టర్మ్ ఉన్నప్పటి నుంచే కేసీఆర్కి కవితకి మధ్య రాజకీయ దూరం అనేది పెరగడము, కేటీఆర్తోనూ హరీష్ లాంటి వాళ్ళతోనూ కవితకి రాజకీయ వైరం పెరగటం అనేది ఓపెన్ సీక్రెటే. అప్పట్లో ఇంటర్నల్గా ఒక టాక్ నడిచేది, కవిత కొన్ని ఆబ్లిగేషన్లు పెడితే అప్పటి సిఎస్ వాటిని తిప్పి కొడతారని. అలా తిప్పి కొట్టిన తర్వాత అదే టాపిక్ మీద నాటి పిసిసి చీఫ్ ప్రెస్ మీట్ పెడతారు అని బీఆర్ఎస్ వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడేవాళ్ళు. అది పార్టీలో అంటే అటు బీఆర్ఎస్లోను ఇటు అప్పటి పిసిసి కాంగ్రెస్లోను ఓపెన్ సీక్రెట్. అంటే కోఆర్డినేటెడ్గా జరుగుతోంది ఇదంతా అని బీఆర్ఎస్ అధినేత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పటి నుంచే అసంతృప్తిగా ఉన్నారు అని చెప్తారు. ఆ తర్వాత కాలక్రమంలో బీఆర్ఎస్ ఓడటము, గత కొన్నాళ్లుగా పార్టీలో కీలక నాయకుల మీద, కేటీఆర్ మీద, హరీష్ మీద కాదు, జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళ మీద కూడా కవిత వోకల్గా విమర్శలు చేయడం అనేది కనపడుతూ ఉంది.